హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. ఇవాళ మీకు చూపించబోయే వంట ఏంటంటే దొండకాయ పచ్చడి అండి. ఇది అన్నంలోకైనా దోశల్లో కూడా చాలా బాగుంటుంది. రండి వీడియోలో చూద్దాం. పావు కేజీ దొండకాయలు, ఒక పదకొండు దాకా పచ్చిమిర్చి తీసుకున్నా, జీలకర్ర, ధనియాలు పావు టీ స్పూన్ పావు టీ స్పూన్ తీసుకున్నా, కొంచెం చింతపండు, ఒక స్పూన్ ఉప్పు. ఉప్పు మీ టేస్ట్ దగ్గర తీసుకోండి. తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లిపాయలు, కరివేపాకు, మినపగుండ్లు, శనగపప్పు, పావు టీ స్పూన్ పసుపు తీసుకున్నా. ఇప్పుడు దొండకాయలు కడిగి కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా కడుక్కోవాలి. దొండకాయలు పచ్చిమిర్చి కట్ చేయడం అయిపోయింది. దొండకాయలు ఇట్లా పొడుగ్గా కట్ చేసుకోవాలి సన్నగా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాం. ఇందులో పచ్చిమిర్చి వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి కడుగుతాం కదా, వాటర్ అంతా ఇంకిపోయేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ ఎందుకు ఎక్కువ పోసిందంటే దొండకాయలు కూడా వేపుకోవాలండి, అందుకోసం ఎక్కువ పడుతుంది ఆయిల్ కూడా. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి వేగినాయి, తీసి బౌల్ వేసుకుందాం. ఈ ఆయిల్లోనే ధనియాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే చింతపండు కూడా వేసుకోవాలి. ఇప్పుడు రెండు నిమిషాల పాటు మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసుకొని కలుపుకోవాలి.
దొండకాయలు వేగినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇవి పచ్చిమిర్చి చల్లారనియండి. ఇవి మిక్సీ పట్టుకోవాలి. ఇందులో వేసుకుందాం. ఇందులోనే వేయించి పెట్టుకున్న దొండకాయలు కూడా వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా కాకుండా బరక బరకగా పట్టుకోవాలండి. మిక్సీ పట్టడం అయిపోయింది. ఇదంతా ఒక బౌల్లో వేసుకుందాం. వాటర్ పోయకుండానే మిక్సీ పట్టుకున్నాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ కడాయి పెట్టుకుందాం తాలింపు కోసం. ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. శనగపప్పు, మినపగుండ్లు వేసుకోవాలి. అట్లనే ఆవాలు, జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాం. అట్లనే ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి, దంచి పెట్టుకున్నాయి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుందాం. ఇందులోనే పసుపు కూడా వేసుకుందాం. మిక్సీ పట్టిన పేస్ట్ కూడా ఇందులోనే వేసుకోవాలి తాలింపులోనే.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. అంతేనండి, దొండకాయ పచ్చడి అయిపోయింది. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వంటతోని మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.